హలో అండి, ఈరోజు దోసకాయతోటి రెండు రకాల పచ్చి ముక్కల పచ్చళ్ళు, అవి కూడా భలే Tasty గా ఉంటాయి. అది ఎలా చేద్దాం చూద్దాం. దోసకాయ మాత్రం పుల్లగా ఉండాలి, గట్టిగా ఉండాలి, కరకరలాడుతూ ఉండాలి. అలా అప్పుడే మీకు దోసకాయ పచ్చడి రుచిగా ఉంటుంది. ముందుగా సన్నగా తరిగి ఉంచుకోవాలి దోసకాయలు మాత్రం. మీకు గింజలు కావాలంటే ఉంచుకోండి, లేకపోతే తీసేసేయండి. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి మీ కారాన్ని, మీ మిరపకాయల కారాన్ని బట్టి, మీ రుచిని బట్టి కొంచెం పచ్చిమిరపకాయలు వేయించుకుని దోరగా వేయించేసి పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఈ రెండు వీడియోలు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను మీకు. వంకాయ ముక్కల్ని ఇలా కట్ చేసేసి కొంచెం ఉప్పు వెంటనే వేయకపోతే చేదొచ్చేసి కసరు వస్తుంది, అందుకని చెప్పి మూత పెట్టేసేస్తే నీరు కూడా వస్తుంది. కొంచెంసేపు ఇలా వేయించేసేసి ఒక చిన్న టమాటా, ఒక్క టమాటా చాలండి, ఎందుకంటే దోసకాయలు ఆల్రెడీ పులుపు ఉంటుంది. కొంచెం చింతపండు, చాలా కొంచెం అనమాట. ఆ చింతపండు కూడా వేసి ఇలా మూత పెట్టేస్తే చింతపండు మగ్గుతుంది. ఈ వంకాయ ముక్కలు కూడా మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, ఇలా ఏగిపోతాయి. అవి చల్లారే లోపల ఈ పచ్చిమిరపకాయలు, చల్లారిపోయిన వంకాయ ముక్కలు అన్నీ వేసేసి కొంచెం జీలకర్ర, అన్ని రొట్టి పచ్చళ్ళు అన్నీ చట్నీలాగానే గింజలు కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దు. వెల్లుల్లిపాయలు కొంచెం వేసుకోండి, బాగుంటుంది పచ్చడి. ఇదంతా వేసేసి ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ దోసకాయ ముక్కల్ని, కొత్తిమీర, ఇందాక ఒకసారి ఉప్పు వేసాం వంకాయ ముక్కల్లో, మళ్ళీ ఉప్పు పసుపు ఇవన్నీ వేసేసి పోపు, అన్నిటికి మళ్ళీనే పోపు కూడా చాలా బాగుండాలండి. అది ఆషామాషిగా కాదు. కొంచెం మెంతులు వేసాను, గమనించారో లేదో మీరు, ఆ సువాసనతో బాగుంటుంది. అన్నీ ఎర్రగా వేగిపోయిన తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసేసి చల్లారిన తర్వాత వేసుకోవాలి పోపు. కొంచెం చల్లారబెట్టి వేసుకోండి, మరీ వేడి మీద వేయకుండా. ఈ దోసకాయ పచ్చళ్ళు లాంటివి నిలవ ఉండవండి, వాసన వచ్చేస్తాయి. ఎందుకంటే పచ్చి ముక్కల పచ్చళ్ళు కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఆ రోజైతే నిలవ ఉంటాయి. పుల్లని దోసకాయ అయితే పుల్ల పుల్లగా ముక్కలు కరకరలాడుతా చాలా బాగుంటుందండి పచ్చడి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకుని రెండో రకం పచ్చడి అనమాట. దీనిలో పచ్చిమిరపకాయలు తక్కువ, ఎండుమిరపకాయలు ఎక్కువ. 2 పచ్చిమిరపకాయలు, అలాగే మీ ఘాటుని బట్టి వేసుకోండి. ఒక 3 ఎండుమిరపకాయలు వేస్తున్నాను, ఎందుకంటే చిన్న దోసకాయ అనమాట. అది కాకుండా మిరపకాయలు ఘాటుగా కూడా ఉన్నాయి. ఇవి కొంచెం ఏగిపోతున్నప్పుడు ఈ మిరపకాయలను కట్ చేసేసి ఇవి కూడా కొంచెం వేయించేసుకోండి. మాడిపోతాయి అని అనిపిస్తే పచ్చిమిరపకాయలని ముందుగా ఇలా తీసేసి పక్కన పెట్టేసుకొని అవి కొంచెం సేపు వేయించుకోండి. కానీ మాడకుండా చక్కగా మీడియం సగం మీద పెట్టి వేయించుకోండి. పచ్చిమిరపకాయలు తీసి అప్పుడు వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి అని డౌట్ వచ్చినప్పుడు. కొంచెం మెంతులు మాత్రం కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి సువాసనతో బాగుంటుంది. కలుపుకోవటానికి గుజ్జు కావాలి కాబట్టి మనకి వంకాయ వేయట్లేదు కాబట్టి కొంచెం వేరుశనగ గుళ్ళు, అలాగే ఇవి బాగా సగపడి ఏగిపోయిన తర్వాత 50% ఏగిపోయిన తర్వాత కొంచెం ధనియాలు, ఒక స్పూను నువ్వులు, ఈ రెండు వేసేటప్పటికి మంచి సువాసనతో పచ్చడి చాలా బాగుంటుంది. మీకు గుజ్జు ఎక్కువ అవసరం లేదు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఒక చిన్న దోసకాయతో చేస్తున్నాను నేను. కరివేపాకు కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే మనం కరివేపాకు విడిగా పోపుల్లో వేసినప్పుడు తీసి పిల్లలు పక్కన పెట్టేస్తున్నారని ఇలా వేసేస్తూ ఉంటాను నేను. ఇలా వేయించి పక్కన పెట్టుకుని అది చల్లారే లోపల మళ్ళీ కొంచెం నూనె వేసి ఒక టమాటా, ఒక పెద్ద టమాటా గుజ్జు, తర్వాత టేస్ట్ కోసం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేస్తే కొంచెం నీరు వస్తుంది. ఇది కూడా అంతే అండి, కొంచెం మీడియం సగం మీద పెట్టేసుకొని కొంచెం చింతపండు ఇవన్నీ వేసేసి, దోసకాయ పుల్లగా ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోండి చింతపండు, దాన్ని బట్టి వేసుకోండి. ఈ పోపు ఇందాక వేయించినవన్నీ వేసేసి ఈ దోస గింజలు మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే దోస గింజల్ని తీసేసేయండి. ఈ వేయించిన పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి బాగా మిక్సీ చేసుకుని అప్పుడు ఈ టమాటా, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసి మెత్తగా మళ్ళీ చేసుకోవాలన్నమాట. కానీ మెత్తగా అవ్వాలి, పొలుకులు తగలకుండా మెత్తగా అయిపోతే బాగుంటుంది. కానీ భలే బాగుంటుందండి, గుజ్జే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక ఈ ముక్కలు కలిపేటప్పటికి ఇంకా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా మంచి నువ్వులు, తర్వాత వేరుశనగ పప్పు సువాసనతో చాలా బాగుంటుంది, వెల్లుల్లిపాయల వాసనతో. ఇలా అన్ని పచ్చళ్ళలాగానే చక్కగా పోపు పెట్టేసేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసేసి కలిపేసేసుకోవటం అంతే. ఉప్పు ఒకసారి వేసాం కాబట్టి మళ్ళీ కూడా చూసి వేసుకోవాలి. పచ్చళ్ళు మళ్ళీ కలుపుకోవచ్చండి, అది మన చేతిలో పనే కాబట్టి. చూసారుగా కలర్ఫుల్గా రెండు పచ్చళ్ళు భలే బాగున్నాయి. మీరు ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి.